హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయినారనమాట. నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి బ్లాక్ కాఫీ తాగేసి నా వర్క్ని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ముందుగా పాత్రలు కడిగేసాను కదా, దాన్ని అయితే ఎండలో పెట్టేశాను. ఇంకా మసాలా బాక్స్ ఉంది కదా, అదైతే కొంచెం డర్టీగా ఉన్నింది, ఆయిల్ జిడ్డు అంతా ఉన్నింది. సో దాన్ని కూడా నీట్గా వాష్ చేసి ఇలా ఎండలో పెట్టేస్తాను. సో నేనైతే దీన్ని ఉల్టా పెట్టాను, ఇలా నార్మల్గానే పెడతాను. అప్పుడు ఎండ బాగా పడుతుంది కదా అందుకనేసి. అండ్ ఇంకా మా అబ్బాయి వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసి వెళ్తాడనమాట తనకు వచ్చినట్టు. ఇంకా నేను ఇలా పనులు చేసుకున్నప్పుడు ఇలా వన్ రూమ్లో కూడా వచ్చి నీట్గా సర్దేస్తాను. సో రీసెంట్గా ఒక బెడ్ అయితే తీసుకున్నాము. మేబీ సరిపోతుందో సరిపోదో, అడ్జస్ట్ అవుతుందో లేదో ఇలా చాలా డౌట్స్తో. బట్ ఓకే, ఇప్పటికైతే అడ్జస్ట్ అవుతున్నాడు. బట్ చూడాలి ఇంకా మంచి బెడ్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి కాసేపు ఇక్కడ కాసేపు మా దగ్గర పడుకుంటాడు కాబట్టి ఇదే సరిపోతుంది అనిపించింది. అండ్ ఇంకా ఈ బెడ్షీట్లో దారాలు ఒకటి వచ్చేస్తాయి, దాన్ని కూడా కట్ చేసేసాను, లేదంటే కాళ్ళకంతా మాటుకుంటానే ఉంటుంది. ఇంకా తన బుజ్జి ఎలిఫెంట్ని అయితే ఎత్తిపెట్టేశాను. ఇంకా ఈ క్యాస్టర్ ఆయిల్ ఉంటే పిల్లలకి కళ్ళకి చాలా మంచిది, ఈవెన్ మనం కూడా అప్లై చేసుకోవచ్చు. విషన్ అయితే బాగా పెరుగుతుంది, ఇంకా డ్రై ఐస్ అంతా కూడా తగ్గుతుంది. అందుకే ఎప్పుడు తన రూమ్లో ఒకటి పెడతాను, night పడుకునేటప్పుడు అప్లై చేస్తాను అనమాట. అండ్ ఇంకా బట్టలు నిన్న వాష్ చేసిండేది ఉంటాయి కదా, దాన్ని అంతా కూడా తీసేస్తున్నాను. అండ్ ఇంకా దాన్ని తెచ్చి చైర్ పైన వేసేసాను. యాక్చువల్గా ఒక 3 డేస్ నుంచి ఇంట్లో రన్నింగ్ రేస్ అవుతుంది. మా అబ్బాయికి డెంటిస్ట్ అపాయింట్మెంటు, ఇంకా నార్మల్ డాక్టర్ అపాయింట్మెంట్, అంటే దగ్గు ఎక్కువ ఉన్నింది. సో వాళ్ళు విజిట్ చేయమన్నారు. ఇంకా దానికి దీనికి పరుగులు తీస్తూనే ఉన్నాను. యాక్చువల్గా ఇంకా మిగతా బట్టలు కూడా ఉన్నాయి, దాన్ని మడవడానికి అస్సలు టైమే కుదరలేదన్నమాట. సో ఈరోజు అయితే ఫైనల్గా దాని గురించి టైం స్పెండ్ చేయాలనుకున్నాను. అందుకే ఈ బట్టలు కూడా తీసేసి ఒకేసారి అన్నీ ఫోల్డ్ చేసేస్తామనుకున్నాను. బాగా ఎండ పడుతుంది కదా, ఒకే 10 మినిట్స్లోనే బాగా డ్రై అయిపోతుంది. అది వేరే మిషన్ వాష్ కదా, ఇంకా ఫాస్ట్ క్విక్గా డ్రై అయిపోతుంది. నాకు ఇలా ఎండలో బాగా బట్టలు ఆరేయడం కానీ సామాన్లు ఆరబెట్టడం కానీ చాలా నచ్చుతుంది. అండ్ ఇంకా ఈ మట్టి పాత్రలను అయితే పైనింటికి షిఫ్ట్ అయినప్పటి నుంచి ఒక్కసారి కూడా వాడనే లేదు. అందుకే ఇప్పుడు మంచిగా కొంచెం ఎండలో పెట్టేసి మళ్ళీ వాష్ చేసేసి మళ్ళీ వాడదామనేసి ఫస్ట్ ఎండలో పెట్టేస్తున్నాను. సైడ్కి తోసేసాను, అప్పుడు ఎండ బాగా ఇంకా వస్తుంది. అండ్ ఇంకా నేను వచ్చేసి ఫ్రూట్స్ కొన్ని వెజిటేబుల్స్ అయితే సింపుల్గా కొన్ని తెచ్చుకున్నాను. ఆరెంజ్ అయితే తెచ్చుకున్నాను, మా పిల్లోనికి మా ఆయనకి బాగా నచ్చుతుంది. అందుకే దాన్నంతా ఇంకా ఈ ప్లేస్లో సర్దేస్తున్నాను. దోసకాయలను ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే ఎవ్వరు తినరు అన్నమాట. ఇలా కనిపించినట్లు పెడితే అట్లీస్ట్ ఎత్తుకుని తింటారు, లేదా కట్ చేసి మనం అడుగుతారు. అందుకే బయటే పెడుతున్నాను ఇప్పట్లో. అండ్ ఇంకా కొన్ని కొన్ని బీన్స్ తెచ్చాను. యాక్చువల్గా పలావ్ చేద్దాం అనుకుంటున్నాను ఒక 2-3 రోజుల నుంచి, ఇట్లే కుదరట్లేదు. చూద్దాం, సాటర్డే మనకు ఫైనల్ డే, సాటర్డే లేదా సండే వచ్చే వస్తుంది, అప్పుడైతే చేస్తాను. ఇక్కడ చూడండి ఎంత ఉందో, ఒక రాశి ఎంత ఉందో. దీన్ని మడిచాకే నాకు మోర్ దెన్ 30-35 మినిట్స్ పట్టింది.
ఇలా బట్టలు ఉంచుకునే కొద్దీ టైం ఎక్కువ తీసుకునేస్తుంది. సో ఇంకేం చేసే కాయలే, ఇంకా వదిలేసానంటే ఇంకా ఇల్లు మొత్తం బట్టలు ఈ హాల్లోనే ఉంటుంది మళ్ళీ. అందుకే నీట్గా అన్నీ మడిచిపెట్టేస్తున్నాను. ఒక పెద్ద పని అయిపోయినట్టు ఈ బట్టలు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కనిపించకుండా ఉంటే. ఇప్పుడు చూడ్డానికి చాలా తక్కువగా అనిపిస్తుంది, ఎందుకంటే ఒకటి పైన ఒకటి నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టాను కాబట్టి. బట్ దీన్ని మడవడానికి 30 to 35 minutes అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా అలికేసి నీట్గా క్లీన్ చేసేసి నేనైతే కొంచెం వర్కౌట్ చేద్దాము చాలా రోజులు అయిందనేసి ఈ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. ఈరోజైతే ఎక్కువ టైం కూడా లేదు, మినిమం 30 to 40 minutes చేసేదాన్ని. ఈరోజు అయితే 20 మినిట్సే చేశాను. బట్ ఇలా ఏదైనా వర్కౌట్ చేస్తే చాలా మైండ్ రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది, చాలా అంటే చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. అండ్ ఇంకా మా పిల్లోని పిలుచుకొని వచ్చేసిన తర్వాత ఫుడ్ అయితే కొంచెం లోడ్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, తెలుస్తుంది ఇట్లా వేస్తే మొత్తం పడుతుందని, కానీ అట్లనే చేస్తాను. మొత్తం స్పిల్ అయిన తర్వాత బుద్ధి వస్తుంది మళ్ళీ. ఇంకా మొత్తం ఒక్కొక్కటే సర్దేస్తున్నాను. ఇలా నీట్గా ఉన్నప్పుడు ఎంత హాయిగా అనిపిస్తుందో మనసుకి. ఇంకా పట్టంతా ఒకటొకటే ఉంది, ఇంకా దాన్నంతా కూడా నింపాలి. ఇంకా మెంతులు, పసుపు, పట్టా లవంగం, యాలక్కాయలు, సాసులు, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ మసాలా బాక్స్లో పెట్టుకుంటాను. ఈ కారం పొడి అలాంటివి ఏం పెట్టుకోను, అదేమో ఇట్లానే పెట్టుకునే నచ్చుతుంది. ఇంకా పట్టా లవంగం అయితే అవసరం అవుతుంది కదా, కొంచెం రేర్గానే యూజ్ చేస్తాం కాబట్టి ఇంత అయితే సరిపోతుంది. పట్ట కూడా ఇలా సర్కిల్ లాగా తిరిగి ఉంటుంది కదా, రింగుల్లాగా, దాన్నే యూజ్ చేయాలంటే అదే దాంట్లో మొత్తం ఎసెన్స్ అలానే ఉంటుంది. ఇంకా నార్మల్గా ఫ్లాట్గా ఉంటాయి కదా, దాంట్లో ఎసెన్స్ అంతా తీసేసి ఉంటారంట. సో నెక్స్ట్ టైం కొనుక్కునేటప్పుడు ఇలా రింగులు రింగులుగా తిరిగింటేదనేది తీసుకునే ట్రై చేయండి. అండ్ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కాఫీ తాగమని చెప్తా ఉంటుంది కదా మైండ్, అఫ్కోర్స్ నాకు ఎప్పుడు అనిపిస్తూనే ఉంటుంది. సో నేను కాఫీ తాగుదాం అనుకుంటే మా అబ్బాయి పాలు కూడా కాంచిమన్నాడు. తనకైతే ఒక హాఫ్ గ్లాస్ అయితే ఇచ్చాను. తనకి వీక్లీ ఒక 2 to 3 టైమ్సే ఇస్తాను. ముందైతే ఇంత కూడా ఇచ్చేదాన్ని కాదు, బట్ ఇప్పట్లో కావాలి అని అడుగుతున్నాడు, అందుకే ఒక హాఫ్ గ్లాస్ అంత అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా తను వచ్చేసి ఇక్కడ బయట హోంవర్క్ రాసుకోవడానికి ఇంకా ఏదన్నా చేసుకోవడానికి రెడీగా కూర్చొని ఉంటాడు. మాకు ఇలా బయట కూర్చున్నాకి చాలా నచ్చుతుంది. ఈవినింగ్ ఒక 4:30 లేదా 5 o'clockకే స్టార్ట్ చేసేస్తాం ఇలా కూర్చునేది. ఎంత పెద్ద ఈగలు పోతా ఉన్నిందో, మొత్తం ప్లేన్లన్నీ కూడా తిరుగుతూనే ఉంటాయి, మన నెత్తిపైనే తిరుగుతూ ఉన్నట్లు ఉంటుంది. అండ్ కాఫీ తాగేసి కాసేపు అంతా అయిన తర్వాత పూజ అయితే చేసేసాను ఇంట్లో. పూజ చేస్తే కూడా అదొక ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఇంకా night వచ్చేసరికి మా ఆయన వచ్చేటప్పుడు నాటుకోడి తెస్తాను. అంటే వాళ్ళ ఫ్రెండ్ తను తీసుకుందామని ప్లాన్ వేసుకున్నారు. ఇంకా ఒక్కోటి తీసుకుంటే వాళ్ళ ఇంట్లోనూ తక్కువ మందే, నియర్లీ 4 పీపుల్ ఏమో ఉన్నారు. ఇంకా వాళ్ళకు కూడా తక్కువ క్వాంటిటీనే కదా కావాల్సి వస్తుంది, అందుకే ఇద్దరు షేర్ చేసుకుని తీసుకున్నారనమాట. అండ్ చాలా సింపుల్గా చేస్తున్నాను, night తెచ్చినారు కాబట్టి ఇప్పుడే 7 గంటలు అయిపోయింది. అందుకనేసి చికెన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడే పసుపు, పట్టా, లవంగం, ఒక 2-3 ఏలకాయలు అయితే వేసేస్తున్నాను. ఈరోజు అయితే చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. ఇంకా బ్లెండర్లో అయితే మసాలాకు రెడీ చేసేస్తున్నాను. చాలా సింపుల్ మసాలా. ఒక 2 to 3 onion తీసుకున్నాను మీడియం సైజ్ది. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే తగినంత తీసుకున్నాను. వాటర్ మిక్స్ చేసేసి మిక్సీ పట్టేయడమే, ఇంకేమీ లేదు ఇంగ్రీడియంట్స్. అంతా ఇక్కడే డ్రైగా వేసేసుకున్నాను కాబట్టి ఇదంతా కొంచెం నీళ్ళంతా మంచిగా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేస్తున్నాను. సో ఈ నాటుకోడి ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం ధనియాల పొడి కూడా అయిపోయింది. అండ్ ఇది కారం తక్కువ కాబట్టి కొన్ని చిల్లీలు అయితే వేసుకున్నాను. చెప్పాలంటే ఈ చిల్లీలు కూడా కారం తక్కువగానే ఉన్నాయి. ఒకసారి వస్తే మంచి స్పైసీ చిల్లీలు వస్తాయి, చాలా బాగుంటాయి. ఇవి ఎన్ని వేసుకున్నా కూడా చిల్లీలు కనబడతాయి కానీ కారం అయితే అస్సలు ఉండదు. అండ్ ఇంకా మంచిగా కలిపేసి కుక్ అవడానికి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట. ఇంకా మా ఆయన జొన్నపిండి సంగటి చేయమన్నారు. చాలా రేర్గా అడుగుతారు ఇలా ఏదన్నా కావాలనేసి. అప్పుడు నాకు చేయడానికి చాలా ఖుషి ఉంటుంది. లేదంటే నేను చపాతీ చేసిన అంటే ఊ అని చెప్పేస్తారు, లేదా సంగటి చేసిన అంటే ఊ అని చెప్పేస్తారు. కానీ ఎస్పెషల్గా ఇలా అడిగినప్పుడు నాకు చేయడానికి చాలా నచ్చుతుంది. సో రాగి సంగటి అయితే కొంచెం రేరే ఈ నడుము తినేది, జొన్నపిండి సంగటే తింటున్నాము. అండ్ కొన్ని దోశలు కూడా కావాలన్నారు. ఇదేం కాంబినేషన్ అనుకోవద్దు, ఇలా వింతగానే తింటాం మేము. రాగి సంగటి దోశ, లేదంటే జొన్న సంగటి దోశ, ఇలా బాగుంటుంది, మాకు బాగా నచ్చుతుంది. అండ్ ఒక 4 దోశలు అయితే చేస్తాను. పిండి అయితే రెఫ్రిజిరేటర్ నుంచి తీసి పెట్టేసి ఉప్పంతా వేసి మిక్స్ చేసేసి కన్సిస్టెన్సీ చూసుకుని సైడ్లో పెట్టేసుకుంటాను. ఇంకా సాంబార్ అయితేనే దోశలు పోసుకోవడానికి సరిపోతుంది. అండ్ ఇక్కడ ఈ ఫోమ్ లాగా ఉంటుంది కదా, అంగడి మిరప్పొడి యూజ్ చేస్తేనే ఇలా వస్తూ ఉంటుంది, అందుకే దీన్ని అంతా తీసేస్తున్నాను. సో కొంచెం సాంబార్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను, ఇంకేం చేసేది, కొంచెం కలరు బాగుంటుంది అనేసి. అండ్ ఇక్కడైతే అన్నం చూడండి పొంగుతూ ఉంది కదా, అందుకే పిండి అయితే వేసేస్తున్నాను. సాంబార్ అయితే చిక్కబడతా ఉంది, సువాసన కూడా బాగా వస్తుంది గమగమ అని. కారం అయితే అస్సలు సరిపోలేదు, అందుకే ఇంకొన్ని మిరపకాయలు అయితే వేసుకున్నాను. ఈసారి మంచిది కొన్ని చిల్లీ పౌడర్ అయితే తెచ్చుకోవాలనుకుంటున్నాను, ఎట్లాగో అయిపోయింది కాబట్టి. అండ్ పిండి కూడా బాగా ఉడికిపోయింది. రెడీమేడ్ రైస్ వేసే అంటే అన్నం పెట్టాను కాబట్టి ఒక 5 to 7 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. ఈ సంగటి కూడా చాలా బాగుంటుంది, చల్లారినా కూడా గట్టిగా ఉండదు.
ఈవెన్ రాగి సంగటి కూడా మంచిగా ఉడకపెట్టేసి చేస్తే చల్లారినా కూడా చాలాసేపు వరకు మెత్తగానే ఉంటుంది. అంటే వాటర్ అంతా కరెక్ట్గా పెట్టుకోవాలి అప్పుడు. అండ్ ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లేసాను. సో చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా బాగానే ఉన్నింది. బట్ ఏంటంటే కారం అడ్జస్ట్ కాలేదన్నమాట. ఇంకా దోశలు అయితే పోసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేస్తాను. అప్పుడైతే చాలా నాన్ స్టిక్ అంటే అద్భుతంగా లేస్తుంది దోశలు. ఫస్ట్ టైం అప్లై చేస్తే చాలు. బట్ ఇలా అలవాటు పడే కొద్దీ ఆ ఫస్ట్ టైం కూడా అవసరం లేకుండా దోశలు మంచిగా లేస్తాయి. బట్ దానికి కొంచెం టైం పడుతుంది. ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కానీ కడాయిలు కానీ ఇవన్నీ కూడా పాత పడే కొద్దీ బాగుంటుందన్నమాట. సో నేను తెచ్చుకునేటప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉన్నింది. కొంచెం కూడా ప్రెషరే అవసరం లేదు, అంత బాగా దోశలు వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా నచ్చిందన్నమాట. సో ఇదంతా వన్ టైం ఇన్వెస్ట్మెంటు, కొంచెం డబ్బులు ఎక్కువ పడతాయి కానీ చాలా మంచిగా ఉంటుంది దీని క్వాలిటీ అయితే. సో ఫైనల్గా వచ్చేసి దోశలు కొన్ని ఒక 4 అయితే చేశాను. అండ్ సాంబారు చిక్కగా బాగుంది కదా. అండ్ అయితే జొన్నపిండి సంగటి. సో మేము ఫుడ్ని అయితే మంచిగా ఎంజాయ్ చేసేసాము. అండ్ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.